అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహంకాళి దేవాలయం జియాగూడలో ప్రతిరోజు దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి కదా, అది మనం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. ఈరోజు అమ్మవారు లలితాదేవి స్వరూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. లలితాదేవిని భక్తులు త్రిపుర సుందరి, మహాత్రిపుర సుందరి, షోడశి, రాజరాజేశ్వరి అమ్మవారి రూపాల్లో కూడా కొలుస్తూ ఉంటారు. దారిద్ర్యాన్ని తొలగించి ఐశ్వర్యాన్ని ప్రసాదించేది లలిత అమ్మవారు. అగస్త్య మహామునికి హయగ్రీవుడు ప్రసాదించినదే తత్వరహస్యం. అదే భక్తి ముక్తి, దేవతలకు కూడా శక్తిని అందించేదే లలితాదేవి. ఇదే అమ్మవారి దివ్య దర్శనం. భండాసురుణ్ణి సంహరించడానికి యాగాగ్నిలో నుంచి ఉద్భవించింది లలితాదేవి. లలితా సహస్రనామం పారాయణం చేసిన, లలితాదేవి నామజపం చేసిన ప్రతి భక్తుల ఇంట్లో శుభాలు వెల్లివిరుస్తాయి. దేవీ భాగవతం, లలితోపాఖ్యానం చేయడం వల్ల అమ్మవారి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. అమ్మవారు త్రిశక్తి స్వరూపిణి, అంటే బ్రహ్మదేవేరి, విష్ణుదేవేరి, రౌద్రీదేవేరి కలగలిసిన శక్తి స్వరూపం అని చెబుతారు. కమిడి చెట్ల వనంలో నివసించేది, నల్లని మేఘవర్ణంలో కనిపించేది, తామర కన్నులతో వీక్షించేది లలితాదేవి అమ్మవారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా లలితాదేవిని పూజించడం హిందూ సాంప్రదాయం, ఆచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే శరణాగతి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మళ్ళీ ఇంకొకసారి అమ్మవారి దర్శనం చేసుకుని మనస్సులోనే ఓం శ్రీమాత్రే నమః అని అనుకుందాం.